వద్దుర గంజాయి మత్తు వద్దురా, అందమైన జీవితంలో అడ్డదారులద్దురా. వద్దు వద్దు వద్దురా గంజాయి మత్తు వద్దురా, అందమైన జీవితంలో అడ్డదారులద్దురా. మాదక ద్రవ్యాలకు బానిస కావద్దురా, మాదక ద్రవ్యాలకు బానిస కావద్దురా, డ్రగ్స్కు అలవాటు పడి దారి తప్పవద్దురా. మీరు తాగవద్దురా, మత్తు మందులసలు వద్దురా, మాదక ద్రవ్యాల జోలికసలు ఎల్లవద్దురా. వద్దు వద్దు వద్దురా గంజాయి మత్తు వద్దురా, మాదక ద్రవ్యాల జోలికసలు ఎల్లవద్దురా. హెరాయిను కొకైను నల్ల మందులద్దురా, ఎఫోడ్రిన్ మెఫోడ్రిన్ డ్రగ్స్ వాడవద్దురా. జీవితాలు నాశనమయ్యే డ్రగ్స్ మనకు వద్దురా, జీవితాలు నాశనమయ్యే డ్రగ్స్ మనకు వద్దురా. మాదక ద్రవ్యాలతోని సైకోలవుతారురా. పని ధ్యాస ఉండదు, పగలు రాత్రి నిద్ర పట్టదు, ప్రాణాలు పోతాయని మీరు తెలుసుకోండిరా. పని ధ్యాస ఉండదు, పగలు రాత్రి నిద్ర పట్టదు, ప్రాణాలు పోతాయని మీరు తెలుసుకోండిరా. వద్దు వద్దు వద్దురా గంజాయి మత్తు వద్దురా, అందమైన జీవితంలో అడ్డదారులద్దురా. మీ అందమైన జీవితంలో అడ్డదారులద్దురా.